అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించాల్సిన మధ్యంతర భృతి ముప్పై శాతం మరియు చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి డిఏల బకాయిలకు సంబంధించి సంచలనం. అయితే వీటి చెల్లింపులకు సంబంధించి ముహూర్తం ఎప్పుడు? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఆరు వేల కోట్ల పెండింగ్ బకాయిలు అయితే లెక్క తేలడం జరిగిందండి. దీనికి సంబంధించి సీఎం గారికి కూడా నివేదిక సమర్పించడం జరిగింది. ఉద్యోగ సంఘాల నేతలు ఇరవై ఆరు వేల కోట్ల బకాయిలకు సంబంధించి సీఎం గారితో చర్చించడం కూడా జరిగింది. సో అయితే ఈ బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ముందుగా ఈ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. ఈ క్యాబినెట్ భేటీలో కూడా ఉద్యోగులకు నిరాశ అని చెప్పేసి ఏపీ సెక్రటరీ సెక్రటేరియట్ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటరామరెడ్డి అన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతున్నా ఉద్యోగుల గురించి ప్రభుత్వం ఆలోచించడం లేదు. ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క సమస్య పరిష్కరించలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక్క డిఏ ఇవ్వలేదు, ఐఆర్ ఇవ్వలేదు, డిఏ బకాయిలు, జీపీఎఫ్ బకాయిలు, ఈఎల్ సరెండర్ బకాయిలు ఒక్క బిల్లు కూడా చెల్లించలేదు. కనీసం రాజీనామా చేసిన పీఆర్సీ కమిషన్ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషనర్ను కూడా నియమించలేదు. అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగంగా సచివాలయ ఉద్యోగులు, శాఖాధిపతుల ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం దానిపై కూడా స్పందించడం లేదు. కొత్త ప్రభుత్వం కుదురుకోవడానికి కొంత సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఒత్తిడి చేయకుండా వేచి చూసాం. కానీ నెలలు గడుస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఉదాసీనంగా వ్యవహరించడం దారుణం. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం జూలై ఒకటి నుంచే ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చింది. నూతన సంవత్సరం కానుకగా మనందరి మనందరి పెద్ద పండుగ అయిన సంక్రాంతికి అయినా ఐఆర్ ప్రకటిస్తారని అందరూ ఈరోజు జరిగిన క్యాబినెట్పై ఆశలు పెట్టుకున్నారు. ఈసారి కూడా ప్రభుత్వం ఉద్యోగుల ఆశలపై నీళ్లు జల్లింది. గతంలో ప్రభుత్వం అయితే రెండు మూడు నెలలకు ఒకసారి ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు చర్చించి ఇవి చేస్తాము, ఇవి చేయలేము అని కనీసం చెప్పేవారు. అలాగే పెండింగ్ బకాయిలు ఇంత ఉన్నాయి, ఫలానా టైంకి కొంత, ఫలానా టైంకి మరికొంత, ఇలా దశల వారీగా చెల్లిస్తామని చెప్పేవారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినవి ఇవ్వకపోగా కొందరు ఉద్యోగులను వేధించడం మొదలుపెట్టింది. సో సచివాలయంలో ఎన్నడూ లేని విధంగా సీనియర్ స్థాయి అధికారులు ఆరు మందిని ఎలాంటి కారణాలు లేకుండా బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా నెలల తరబడి గాలిలో పెట్టింది. వారిలో ఇంకా ముగ్గురు అధికారులకు పోస్టింగ్ ఇవ్వలేదు. సీనియర్ ఉద్యోగులకు నాలుగు నెలలుగా పోస్టింగ్ ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా వేధించడం అన్యాయం. అంతటితో ఆగకుండా అందులో ఒక అధికారికి అడిషనల్ సెక్రటరీ ప్రమోషన్కు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ డీపీసీ కమిటీకి కూడా ప్రమోషన్కు అనుమతి ఇచ్చినప్పటికీ ప్రభుత్వం ప్రమోషన్ ఇవ్వకుండా ఆపడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి వెంకట్రామరెడ్డి అన్నారు. అయితే ప్రభుత్వం వెంటనే ఈ ముగ్గురు అధికారులకు పోస్టింగ్ ఇవ్వాలని కోరుతున్నామని, ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని కోరుతున్నామని వెంకట్రామరెడ్డి పేర్కొన్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన అప్డేట్స్. సో ఈ విధంగా ఉద్యోగుల బకాయిలు అయితే చాలా ఉన్నాయండి.
గత ప్రభుత్వం నుంచి కూడా చెల్లింపులు అయితే జరగలేదు. సో కనీసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలకు కావస్తుంది. సో కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు అయితే వేస్తున్నారండి. ఇది నిజంగా ఆనందించదగిన విషయం. సో మరికొంత సమయం అయితే ఇస్తారండి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి మొత్తం పెండింగ్ బకాయిలను చెల్లించేందుకు చర్యలు అయితే తీసుకుంటుందని ఆశిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.